అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో పలువురికి మంజూరైన సీఎం సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి అందజేశారు. పలు మండలాలకు చెందిన ఇరవై రెండు మంది లబ్ధిదారులకు సుమారు ఇరవై లక్షల రూపాయల విలువైన చెక్కులను ఆమె పంపిణీ చేశారు. సీఎం సహాయ నిధి పేదలకు పెన్నిధి అని, కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం, ఆరోగ్యం పట్ల భరోసా కల్పిస్తుందని శిరీషాదేవి చెప్పారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో నిరుపేదల ప్రాణాలు నిలబడతాయన్నారు.
ఇరవై రెండు చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉన్నారో ఒక చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఒక కుటుంబానికి ఒక పెద్దగా తన బాధ్యత ఏ విధంగా అయితే నెరవేరుతా నెరవేరుస్తానని మాట ఇచ్చారో దాని ప్రకారంగా అనారోగ్యానికి గురైన ప్రతి కార్యకర్తకి, ప్రతి వ్యక్తికి కూడా ఎవరైతే మన పేరు మీద అప్లై చేసుకున్నారో సహాయ నిధి కోరుతూ వాళ్ళందరికీ కూడా మనం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి వస్తూనే ఉన్నాయి. ఈ రోజు ప్రధానంగా ఈ నెల రోజుల్లో ఇరవై రెండు చెక్కులు రావడం జరిగింది. పంతొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల చిల్లర ఈరోజు ఎవరైతే బాధితులు ఉన్నారో అనారోగ్యానికి గురైన వాళ్ళ యొక్క ఖాతాల్లో కూడా చెక్కుల రూపంలో జమ చేయడం జరుగుతూ ఉంది. నిజంగా ఈరోజు చూస్తే ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో చెప్తా ఉన్నారు, ఇప్పుడే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేదే మాకు తెలీదు, ఒక బాగోలేని వ్యక్తికి సీఎం నుంచి సహాయ నిధి వస్తుంది అన్న సంగతి కూడా మాకు తెలీదు. అలాంటి కష్టకాలంలో మేము బ్రతికాము. కానీ ఈరోజు మీ దయ వల్ల, మన చంద్రబాబు నాయుడు యొక్క దయ వల్ల మాకు హాస్పిటల్ ఖర్చులకి ఎంతో కొంత అమౌంట్ మాకు జమ చేయడం జరుగుతూ ఉందని ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది చాలా ఆనందదాయకమని మరొకసారి ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి.